AP deputy CM Pawan Kalyan చేసిన దిష్టి వ్యాఖ్యలు తెలంగాణలో ఇప్పుడు పెద్ద దుమారమే రేపుతున్నాయి. ఏపీ ప్రభుత్వం నిర్వహించిన Palle Panduga 2.0 కార్యక్రమంలో భాగంగా గోదావరి జిల్లా రాజోలుకు వెళ్లారు పవన్ కళ్యాణ్. అక్కడ రైతుల సమస్యలు తెలుసుకోవడంతో పాటు కోనసీమ కొబ్బరి రైతులతో మాట్లాడారు. కొబ్బరి చెట్లు ఎండిపోయి ఉండడం చూసి ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం కోనసీమ జిల్లాల పచ్చదనమే అని అన్నారు పవన్. తెలంగాణ నేతలు కొబ్బరి చెట్లతో పచ్చగా కలకల్లాడిపోతుందని అనేవారిని దిష్టి తగిలి కొబ్బరి చెట్లు మొండాలుగా మిగిలాయని కూడా పవన్ కళ్యాణ్ కామెంట్ చేశారు. నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందంటారు. అలా కోనసీమ కొబ్బరి చెట్లకు కూడా గట్టిగానే దిష్టి తగిలిందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ మాటలతో తెలంగాణ నేతలు కోపంతో రగిలిపోతున్నారు. పవన్ కళ్యాణ్ మాటలపై ఘాటుగానే స్పందిస్తున్నారు తెలంగాణ నాయకులు. దిష్టి వ్యాఖ్యలపై వెంటనే క్షమాపణ చెప్పకపోతే ఆయన సినిమా తెలంగాణలో ఆడదని వార్నింగ్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు తమను ఎంతో బాధ పెట్టాయని చెప్పారు. అలాగే టీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. కోనసీమకు తెలంగాణ దిష్టి తగలడానికి ఎవరూ అక్కడికి వెళ్ళి చూశారని, అక్కడి నుంచి హైదరాబాద్కు అందరూ వస్తున్నారని అన్నారు. ఆంధ్ర నుంచి హైదరాబాద్కు వచ్చి ఏపీ వాళ్లే మనకు దిష్టి పెడుతున్నారని, నోరు అదుపులో పెట్టుకోవడం నేర్చుకోకుండానే సీఎంలు డిప్యూటీ సీఎంలు అయిపోతున్నారని అన్నారు. అలాగే జడ్చర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ధ్ కూడా పవన్కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఏపీ వాళ్ల వల్లే హైదరాబాద్కు దిష్టి తగులుతోందని ఆయన అన్నారు. కోనసీమ కొబ్బరి తోటలతో పచ్చని పంటలతో అందంగా ఉంటుందని అంటామని, ఆ మాత్రానికి దిష్టి తగిలిందనడం సరైన పద్ధతి కాదని విమర్శించారు. తెలంగాణ వాళ్ళ దిష్టి తగులుతుందని అంటున్న పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంలో సినిమాలను ఎందుకు విడుదల చేస్తున్నారని ప్రశ్నించారు. ఇంతగా తెలంగాణ నేతలు ప్రెస్ మీట్ పెట్టి మరీ వార్నింగ్లు ఇస్తున్నా ఇంతవరకు పవన్ కళ్యాణ్, జనసేన నాయకులు ఇంతవరకు స్పందించలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.